అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో చూస్తున్నది ఆకాకరకాయ, ఆకాకరకాయ తీగ. ఇది నాటు ఆకాకరకాయ అండి. చూసారుగా, చిన్నగా ఉంటుంది. మనకి మార్కెట్లో దొరికే ఆకాకరకాయలు బాగా పెద్దగా ఉంటాయి. అవి హైబ్రిడ్ ఆకాకరకాయ. ఈ ఆకాకరకాయనే బోడకాకరకాయ అని ఒక ఏరియాని బట్టి రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. ఇది సాయి సిద్ధంగా ఎలాంటి పెస్టిసైడ్స్ అంటే పురుగు మందులు వాడకుండా ఉన్న ఆకాకరకాయ మొక్క అండి. ఇది దీన్ని ఈ ఆకాకరకాయని కనుక మనం తీసుకున్నట్లయితే కంటి చూపు మెరుగుపడుతుంది, అలాగే జీర్ణశక్తి పెరుగుతుంది, రక్తశుద్ధి జరుగుతుంది. దీని మొదలు కింద దుంప ఉంటుందండి. ఈ దుంపని మనం సేకరించి కనుక మనం ఇళ్ళ దగ్గర నాటుకున్నట్టయితే మళ్ళీ మొక్క వచ్చి ఇది మళ్ళీ మనకి కాయల్ని కాస్తుంది. అంటే దుంప దీన్ని మనం దీన్ని పెంచుకోవాలి అంటే ఈ దుంప సేకరించి ఈ దుంపని నాటుకుంటే మనకి ఇది మళ్ళీ మనకి కొత్తగా వచ్చి కాయలు కాస్తుంది. ఈ ఆకాకరకాయనే బోడకాకరకాయ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు.